రావణుడు ఈ పేరు వింటే కొందరికి చెడుదారిలో వెళ్లిన రాక్షసుడు గుర్తొస్తే, మరికొందరికి అసాధారణ తెలివి, శక్తి సామర్థ్యాలు కలిగిన ఒక గొప్ప రాజు గుర్తుకొస్తాడు. ముల్లోకాలను జయించి యముడితో సహా దిక్పాలకులను బంధించిన దశకంఠుడు గుర్తుకొస్తాడు. ముఖ్యంగా గొప్ప శివభక్తుడన్న విషయం స్మరణకొస్తుంది. అలాంటి రావణుడికి శ్రీలంక, తమిళనాడు ప్రాంతాల్లో పలుచోట్ల ఆలయాలు ఉన్నాయి. అలాగే ఉత్తర భారతదేశంలోనూ రావణుడికి ఓ ఆలయం ఉంది. రావణుడి భార్య మండోదరి పుట్టింది అక్కడే అనే ప్రచారం ఉంది.
రాజస్థాన్లోని జోధ్పూర్కు 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న మండోర్ ప్రాంతం చరిత్ర, పురాణాలతో ముడిపడి ఉంది. పర్యాటకులకు మండోర్ గొప్ప అనుభూతిని ఇవ్వడానికి కారణం అసుర చక్రవర్తి రావణుడిని ఇక్కడ పూజించడమే. రావణుడి భార్య మండోదరి ఇక్కడే పుట్టిందని కథలు కథలుగా చెప్పుకుంటారు. అంతేకాదు, మండోదరిని రావణాసురుడు ఇక్కడే పెళ్లి చేసుకుని లంకకు తీసుకెళ్లినట్లు స్థానికులు చెబుతుంటారు. రామాయణంలో మండోదరిని రావణుడు అపహరించి తీసుకుపోయినట్లు ఎక్కడా లేదు. కానీ ఇక్కడి వారు చెప్పే కథ కాస్త వేరేగా ఉన్నా ఆసక్తిగానూ ఉంది.
ऐसी मान्यता है कि यहाँ पर मंडोदरी का जन्म हुआ था और जो लंकापति रावण है वो उनका यहाँ ससुराल है। और यहाँ मान्यता भी ये किला है जो प्राचीन किला है, मंडोदरी के संबंध है कुछ ना कुछ यहाँ पर।
यहाँ पर एक दानव रहा करता था, वो दानव की पुत्री थी, तो बहुत सत्यवती थी, इसीलिए मतलब किसी यज्ञ के लिए रावण को ये चाहिए थी, इसीलिए रावण इसको यहाँ से लेके गए थे। यहाँ रावण की पर्टिकुलर पूजा होती है। ये मंडोदरी का ही पीहर है, ये मंडोदरी के नाम से ही जाना जाता है।
రావణుడు బ్రాహ్మణుడు అని మనకు తెలుసు. అయితే ఇక్కడ ఆయన వారసులు కూడా ఉన్నారని చెబుతున్నారు. జోధ్పూర్లో నివసించే ముద్గల్, దవే బ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిన వారంతా రావణుడి వంశస్థులే అని స్థానికంగా బలంగా నమ్ముతున్నారు.
आज भी जोधपुर के मेहरानगढ़ के बैक साइड में चांदपोल, जहाँ पे पुष्करना ब्राह्मण रहते हैं, वो रावण के ही वंशज है, उन्हीं के समाज के है, परिवार के है। पूरे देश में जब भी दशहरा मनाया जाता है, मतलब रावण को जलाया जाता है, उस दिन जोधपुर में शोक रहता है। कारण कि रावण को यहाँ के मतलब वो जवाई होते हैं ना, वो मानते हैं, यहाँ रावण को नहीं जलाया जाता है।
రావణుడు గొప్ప శివభక్తుడు. అందుకే మండోర్లోని అమర్నాథ్ ఆలయ ప్రాంగణంలోనే లంకాపతి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ఆయనను దేవుడిగానే ఆరాధిస్తారు. రావణ మందిరానికి చేరువలో మండోదరి విగ్రహము పూజలందుకుంటోంది. ఇతర రాష్ట్రాల నుంచి రావణ భక్తులు, అభిమానులు ఇక్కడికి తరలివస్తారని ఆలయ పూజారి తెలిపారు. తన విమానంలో అంగారకుడి వంటి గ్రహాలను సందర్శించి వచ్చేవాడని, ఇలాంటి లక్షణాల వల్ల ఆయనను పూజిస్తున్నట్లు తెలిపారు.
భారతీయ కథల్లో రావణుడిని ఆయన చేసిన చెడు పనుల వల్ల గుర్తుంచుకుంటారు. దసరా రోజు రావణ దహనం చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా చెప్పుకుంటారు. కానీ జోధ్పూర్లో ఆయన అచంచల భక్తి, అసాధారణ తెలివి, శక్తి సామర్థ్యాలను గౌరవిస్తుంటారు.